ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి మహిమా ఝరికి స్వాగతం. భగవంతుని పని భక్త రక్షణే. నమ్మకం ఉన్నా లేకున్నా అమాయకులను ఆపదల నుండి కాపాడటం తన లక్ష్యంగా భావిస్తారు సాయి భగవానులు. అమెరికాలో హార్వర్డ్ స్కూల్ ఆఫ్ బిజినెస్లో ఎంబీఏ, కొలంబియా యూనివర్సిటీలో డాక్టరేట్ పొందిన గొప్ప విద్యావంతుడు డాక్టర్ అనంతరామన్. అమెరికాలో పారిశ్రామిక రంగంలోనూ ఆచార్యునిగాను ఉద్యోగం చేస్తూ మంచి పేరు, కీర్తి ప్రతిష్టలు పొందాడు. ఆయన ఒకమారు తల్లిని చూడని అమెరికా నుండి బెంగళూరు వస్తాడు. తల్లి బలవంతం వల్ల నమ్మకం లేకపోయినా భార్య పుత్రునితో కలిసి వైట్ఫీల్డ్ వెళ్ళి స్వామి దర్శనం చేసుకుంటాడు. స్వామివారు ఎంతో దయతో ఇంటర్వ్యూ ఇచ్చినా అతనికి స్వామి పట్ల నమ్మకం ఏర్పడదు. ఉదయం దర్శనమయ్యాక తల్లిని ఆశ్రమంలోనే ఉండమని నాలుగేళ్ల కుమారునితో బెంగళూరులోని ఒక క్లబ్లో స్విమ్మింగ్ పూల్లో ఈత కొట్టను వెళతాడు. నాలుగేళ్ల పిల్లవాడు రాజ్ అక్కడే ఉండే తోటలో ప్లాస్టిక్ బాల్తో ఆడుకుంటూ ఉంటాడు. గంట తర్వాత అనంతరామన్ అతని భార్య ఈత ముగించుకుని వచ్చి బిడ్డ కోసం చూస్తే ఎక్కడా కనపడడు. భార్యాభర్తలిద్దరూ గాభరా గాభరాగా అంతా వెతుకుతుండగా ఇంకో స్విమ్మింగ్ పూల్లో రాజ్ ఆడుకుంటున్న ప్లాస్టిక్ బాల్ కనపడుతుంది. అక్కడికి పరుగు పరుగును వెళ్ళి చూస్తే బాలుడు నీళ్లలో తేలుతూ కనిపిస్తాడు. అనంతరామన్ పూల్లోకి దూకి బాలుడిని పట్టుకొని బయటకు తెస్తాడు. ఒళ్ళంతా తుడిచాక బాలుడు లేచి కూర్చుంటాడు. అనంతరామన్ కొడుకును, అలా నీళ్లలో ఎలా తేలుతూ ఉన్నావు బాబు, నీకు ఈత రాదు కదా అని అడుగుతాడు. రాజ్ అంటాడు, నేను ఆడుకుంటున్న బాలు వెళ్ళి నీళ్లలో పడింది నాన్న, దానిని అందుకుందామని నేను వంగగా జారి లోపల పడిపోయాను. నేను భయంతో మిమ్మల్ని పిలిస్తే అమ్మా అమ్మా నాన్న నాన్న అని మీరు పలకలేదు. నాకు ముక్కుల్లోకి నీరు పోతూ ఊపిరాడకపోతూ ఉండటం వలన మీరు పలకలేకపోయారు అనే బాధతోటి ఉండగా ఉదయం మనకు విభూది ఇచ్చిన పొడవాటి ఎర్ర చొక్కా వేసుకున్న సాధువు వచ్చి నన్ను లేపి నీళ్ల లోపలికి పోకుండా నన్ను ఇప్పటి వరకు ఎత్తి పట్టుకున్నారు నాన్న, ఇప్పుడు ఏమయ్యారో నాకు తెలియలేదు అని చెప్తాడు.
దాంతో అనంతరామన్ బుర్ర తిరిగిపోతుంది. సాయినాథుడు సామాన్యుడు కాదు, సాక్షాత్ భగవంతుడే, అమ్మ చెప్పింది నిజమే అని అర్థమవుతుంది. ఎక్కడ వైట్ ఫీల్డు ఆశ్రమం, ఎక్కడ స్విమ్మింగ్ పూలు, ఇక్కడే ఉన్న మాకు వినిపించని రాజ్ స్వరం ఆయనకెలా వినిపించింది? ఎలా వచ్చారు? మళ్ళా ఎలా వెళ్ళారు? భగవాన్, మా అమ్మ చెప్తుంటే నమ్మలేదు స్వామి, మీరు సాక్షాత్ భగవంతుడే అనుకుని దర్శనానికి తిరిగి వస్తారు. అంతే. ఇక సాయి సేవలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి ప్రశాంతి నిలయంలో శ్రీ సత్యసాయి కళాశాలలో విజిటింగ్ ప్రొఫెసర్గా వచ్చి పనిచేస్తూ రెండు వేల మూడు నుండి ప్రశాంతి నిలయంలో ఉంటూ యూనివర్సిటీలో బిజినెస్ మేనేజ్మెంట్ ప్రొఫెసర్గా తమ సేవలు అందిస్తున్నారు అనంతరామన్. సాయి భగవానులను ఒక్కసారి చూస్తే చాలు, వారి రక్షణ వలయంలోకి తీసుకొని అన్ని విధాల ఆపదల నుండి కాపాడుతూనే ఉంటారు. జై సాయిరామ్.